స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ వివరాలు ఇవ్వటం జరిగింది. ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఒక టైల్ ఒకటి కొత్తగా యాడ్ చేయడం జరిగింది. ఈ టైలు మనం ఇండివిజువల్ లాగిన్లో ఉన్నది కానీ పనిచేయట్లేదు, కానీ హెచ్ఎం లాగిన్లో మాత్రమే ఇది పనిచేస్తుంది. మరి హెచ్ఎం లాగిన్లో లాగిన్ అవ్వటానికి మన యూడైస్ కోడ్, మన పాఠశాల యూడైస్ కోడ్ ఎంటర్ చేసి ఈ హెచ్ఎం లాగిన్లో గల పాస్వర్డ్ ఎంటర్ చేసి ఈ వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. మనకు గనక పాస్వర్డ్ గుర్తులేదనుకో, ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ ఉంది. ఫర్గట్ పాస్వర్డ్ ద్వారా క్లిక్ చేసి మనం రికవరీ చేస్తే గతంలో నమోదైన ఫోన్ నెంబర్ ఉంటుంది అక్కడ. ఆ వివరాలు చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ మనం మీ పాఠశాలకు చెందిన యూడైస్ కోడ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి వెరిఫై యూజర్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఏమొస్తుందో చూపిస్తాను చూడండి. ఇలా మన యూడైస్ కోడ్ ఎంటర్ చేసి వెరిఫై యూజర్ నేమ్ కొడితే మనకి ఇక్కడ ఏమవుతుందంటే ఆ పాఠశాలలో రిజిస్ట్రేషన్ అయి ఉన్న హెచ్ఎం ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ హెచ్ఎం నెంబరు చూసుకుని మనకి ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మన మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. దాని ద్వారా పాస్వర్డ్ రికవరీ చేసుకోవచ్చు. అలా చేసుకున్న తర్వాత లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అయిపోయిన తర్వాత మీరు లాగిన్ అయిన తర్వాత ఇక్కడ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఒక టైల్ ఒకటి ఉంది. దీని మీద క్లిక్ చేస్తారు. క్లిక్ చేస్తే స్కూల్ లాగిన్లో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనకి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అని ఒక టైల్ ఇవ్వటం జరిగింది. దీని మీద క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలాగ మనకు ఇంకో టైలు ఓపెన్ అవుతుంది. దాని మీద కూడా క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ is election conducted అని వస్తుంది. దాని మీద ఎస్ క్లిక్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ chairperson, vice chairperson, elected members, ex officio members, coopted members వివరాలు నమోదు చేయవలసి ఉంటుంది. ముందుగా మనం ఏం చేస్తాం, చైర్పర్సన్ వివరాలు ఓపెన్ చేస్తాం. ఇక్కడ పేరు, జెండరు, మొబైల్ నెంబరు, కమ్యూనిటీ, ఆ చైర్పర్సన్ యొక్క పిల్లలు ఏ క్లాసులో చదువుతున్నారు, అలాగే రిలేషన్షిప్ విత్ చైల్డ్, ఈ రిలేషన్షిప్ విత్ చైల్డ్లో ఫాదరా, మదరా, గార్డియనా అది సెలెక్ట్ చేస్తాం. Category, occupation, address, education qualification, ఆ చైర్పర్సన్ యొక్క SMC members యొక్క చైర్పర్సన్ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చేసి సబ్మిట్ చేస్తాం. అలాగే చైర్పర్సన్ అయిన తర్వాత నెక్స్ట్ వైస్ చైర్పర్సన్ వివరాలు కూడా సేమ్ ఇలాగే వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. కేటగిరీకి వచ్చేసరికి చూడండి, disadvantage group, weaker section, general. అంటే మనం ఈ మూడు కేటగిరీలో నుండి పిల్లల్ని యొక్క పేరెంట్స్ని కమిటీకి ఎన్నుకుంటాం కాబట్టి ఏ కేటగిరీలో వీరిని ఎన్నుకున్నాము, సో డిసడ్వాంటేజ్ గ్రూప్లో ఎన్నుకున్నామా, వీకర్ సెక్షన్లో ఎన్నుకున్నామా, జనరల్ కేటగిరీలో ఎన్నుకున్నామా అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. క్లాస్కి వచ్చేసరికి మన స్కూల్లో ఉన్న తరగతులు ఆ సెక్షన్ వైజు మనకి చూపిస్తాడు. ఆక్యుపేషన్కి వచ్చేసరికి ఇక్కడ మనం వివరాలు ఉన్నాయి, అవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వైస్ చైర్పర్సన్ కూడా అయిపోయిన తర్వాత ఎలక్టెడ్ మెంబర్స్ ఇక్కడ ప్లస్ మీద టిక్ చేసి సేమ్ అదేవిధంగా ఆ వివరాలు ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తాం. ఈ విధంగా ఎలక్టెడ్ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో అంతమందిని మనం సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది, ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఎక్స్ అఫిషియో మెంబర్స్ కూడా సెలెక్ట్ చేయాలి, ఎంపిక చేయాలి. చేసి వారి యొక్క వివరాలన్నీ కూడా మనం నమోదు చేయాలి. డిజిగ్నేషను, చివరిగా కోఆప్టెడ్ మెంబర్స్ ఎలెక్ట్ చేస్తాం, అడ్రస్ ఏం చేస్తాం, వారి యొక్క జెండరు, కమ్యూనిటీ, చివరికి నేము, ఇవన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తాం. ఈ విధంగా మనం SMC యొక్క సభ్యులు వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది.